వాళ్ళ మమ్మీ వాళ్ళు కూడా వచ్చారు వాళ్ళు. చాలా చాలా అంటే నాకే నాకే చాలా బాధ అనిపించింది అనమాట. శ్యామన్నకు అడుగుతా, శ్యామన్న ఏం తింటాడో అది నేను చేసి పెడతా.
నాకు మటన్ అంటే ఇష్టం అన్న.
మళ్ళా మేకపోతు దగ్గరికి వచ్చా మళ్ళా.
అన్న
అంటే ఎట్లుంటుందో నాకు తెలుసు కదా.
తెలుసు. అమ్మో వంటల కాడ నీతో పెట్టుకోద్దు.
మటన్ మటన్ కర్రీ వండేస్తాను.
Thanks.
శ్యామన్నకి వండేస్తా ఫటాఫట్.
ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే.
వెళ్ళయ్యాలి ఇలానా మళ్ళా
ఇందులో కాదు, నేను వెళ్తాను, కూర్చో నువ్వు కూర్చో నువ్వు నువ్వు కూర్చో.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
ఎందుకు వస్తుంది?
నేను నేను తినిపిస్తా.
అరే నేను తింటానా?
నేను తినిపిస్తానా? నెట్టు తింటావు.
నీకు సేవ చేసేందుకైన మరు జన్మ కోరుకోనా.
అప్పుడు తోట.
నీ మటన్ కాదన్నా, నీ ప్రేమతో కడుపు నిండిపోయింది నాకు. ఎట్లా అన్నా ఏందన్నా అన్న ఓకేనా అన్న అనేసి ప్రతి ఒక్కరు పేరు పేరున చెప్తున్నాను గాయస్. నిజంగా ఇట్లాంటి ప్రేమ, ఈ ప్రేమ గురించి అన్న ఒకసారి ఇట్లా దెబ్బ తాకించుకోవచ్చేమో అనిపించింది.
So welcome back to Pareshan K P. So guys, మీ అందరికీ తెలిసిన విషయమే కదా, శ్యామన్నకి ACCIDENT అయింది. బట్ నేను వాళ్ళ మమ్మీ వాళ్ళు కూడా వచ్చారు వాళ్ళు. చాలా చాలా అంటే నాకే నాకే చాలా బాధ అనిపించింది అనమాట. అంటే డైరెక్ట్ డైరెక్ట్ ACCIDENT దగ్గర నేను ఉన్నా. నేను అక్కడి నుంచి హాస్పిటల్కి వెళ్ళిపోయిన, హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి మా దగ్గరకు వచ్చిండు. హాస్పిటల్ ఉంటే ఆయన మొత్తం ఇదైపోతున్నాడు అనమాట. అయితే కాబట్టి గాయస్, ఈరోజు శ్యామన్న ఈ టూ డేస్ త్రీ డేస్ నుంచి మొత్తం హోటల్ ఫుడ్ అక్కడ తీసుకొని వస్తున్నాను అనమాట. అంటే నా గురించి మీకు తెలుసు కదా గాయస్, నేను ఎట్లుంటా, నా నేను నా అంటే నేను నేను వండితే పురుషార్థ అయ్యి ఖుషి అయిపోయాడు అనమాట శ్యామన్న. అలాంటి వాడు నేను వండిన వంటలు అయితే మేక మేకనే తినేసేటాడు. బట్ ఈరోజు ఆ పొజిషన్ ఉన్నాడు కాబట్టి నేను వెళ్తున్నా. నేను ఇక్కడికి శ్యామన్న లోపల పడుకున్నాడు. శ్యామన్నకు అడుగుతా, శ్యామన్న ఏం తింటాడో అది నేను చేసి పెడతా.
ఈ నైట్ అయినా ఓవర్ నైట్ అయినా పర్లేదు, శ్యామన్న కోరిక నేను ఈరోజు తినిపించేస్తా, నేను నెరవేరుస్తా గాయస్. అది లోపల పడుకున్నాడు, ఒకసారి వెళ్దాం. శ్యామన్న ఏం చేస్తున్నావు, ఏంది నువ్వు?
చెప్పాను. ఏం చేస్తానా, ఇక్కడ ఊసబెట్టి పంట పెట్టి నన్ను పిచ్చి లేస్తుంది. ఏదైనా అంటే లొల్లిలు పెట్టుకుంటారు ఏమని అంటే.
ఎట్లుందా ఇప్పుడు? తిన్నావా లేదా పొద్దున్న నుంచి?
ఏం తింటానా, అవేమో సప్పడి సప్పడి తెచ్చిస్తారు, నోరంతా సప్ప ఉంటుంది.
ఏ ఏం
మా ఇంటికి పోతా అంటే మా అమ్మనేమో మంచిగా వండి పెడుతుంది. ఇట్లా మన అయితే ఇంత జ్వరం వస్తే బెడ్ మించే లేవ కూడా చూసుకుంటుంది మా అమ్మ.
అంటే మేము వండి పెట్టలేమా? అంటే మేము వండి పెట్టలేము, మేము కష్టపెడుతున్నామా అన్న నీకు?
నేను ఏం మాట్లాడినా అది తప్పే అవుతుంది అన్న, అందరు నాకు దెబ్బ తాకుడేమో కానీ అందరు గట్టిగా వేసుకుంటారు అన్న నన్ను అయితే.
కష్టపెడుతున్నానా చెప్పు. అదే అదే అది కాదు, అంటే మేము మేము కష్టపెడుతున్నామా, మేము వండిలేమా, మేము చేయలేమా, నువ్వు తినలేదా? నా నా
కరెక్టే అన్న, మీ పనులు మీకు ఉంటాయి. నేను ఇక నాకు అది చేసి పెట్టి ఇది చేసి పెట్టి అని ఎట్లా అడుగుతా చెప్పానా నేను?
అన్నా నువ్వు చెప్పన్నా, నేను చేస్తా నేను. అన్నా నేను ఏందన్నా అప్పుడు ఒక చీకట్లో మేక మేకనే కోసుకొని తిన్నామన్నా తినిపించిన అన్నా.
అవ్వా నా కరెక్టే, కానీ ఇప్పుడు ఇప్పుడు మీ పనులు నువ్వు బయట తిరుగుతున్నావు, సినిమా పనులలో తిరుగుతున్నావు. ఇప్పుడు నేను అది కావాలన్నా నాకు ఇది కావాలని చేసి పెట్టా అంటే నీకు ఏడైతే చెప్పు.
నేను చేసి పెడతానా, నేను చేసి పెడతా అన్నా. కేపీ అన్న నీకు ఉన్నాడన్నా,
ఇంకొక జన్మంటూ ఆ దేవుడు.
అది మర్చిపోకు.
సరే,
ఏం తింటావు చెప్పు, ఏం తిన్నావు మధ్యాహ్నం?
మధ్యాహ్నం అదేదో తెచ్చిర్రు, అది ఆ హోటల్కి వెళ్ళి తెచ్చిర్రు. ఆ బిర్యానీ సప్ప ఉంది, అది నోట్లో పెట్టబుద్ధి కాలే అది.
బిర్యానీ తింటున్నావా?
మరి ఏం చేయాలి నాకు?
ఏం చికెనా?
చికెన్ బిర్యానీ తెచ్చిర్రు,
మంచిగుందా?
మంచిగా లేదన్నా నచ్చలేదని చెప్తా, మంచిగా ఉందా మంచిగా లేదా అని అడుగుతావు.
సరే ఇప్పుడు ఏం తింటావు చెప్పరా నువ్వు, ఏం తింటావు చెప్పు, వండి పెడతా.
ఏ వద్దులే అన్న, నీకు ఎందుకు బాధ?
అన్నా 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 శ్యామన్న అగో,
ఏ వద్దన్నా అన్నా, ఒక్క అన్నా ఒక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం అన్న, జర జర జర.
సారీ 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 సారీ. ఇగో ఏం తింటా, ఏం తింటావు చెప్పు, ఏం తింటావు చెప్పు. నువ్వు కూర్చో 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 కూర్చో.
అమ్మో ఇటు తిరిగితే నొప్పి అవుతుంది అన్న. అది కొంచెం నాది ఇది బెల్ట్ దేమన్నా, ఆడుందేమో, ఆడ ఆడుంది.
బెల్ట్ ఏదన్నా? అరే ఏంది ఏం తింటావు?
సరే ఉండండి ఇలా.
ఉండాలే పడుకుంటారు. ఏం తింటావు చెప్పు.
ఎందుకన్నా నీకు టెన్షన్? పోరాదు, మళ్ళీ వచ్చి నేను అది అడిగినా.
ఏదో ఏదో చెప్పేది ఏదో లేదు నువ్వు నేను ఒక పని చేస్తా, నువ్వేం తింటావు చెప్పు. నువ్వు చికెన్ గికెన్ ఇప్పుడేమొద్దు, ఒక పని చేస్తా నేను.
నాకు అన్న ఇవన్నీ కాదన్నా, నాకు నాకు మటన్ అంటే ఇష్టం అన్న.
ఏం తినాలనిపిస్తుంది చెప్పు. మళ్ళా మేకపోతు దగ్గరికి వచ్చా మళ్ళా.
అన్న ఇగో ఎట్లా ఆ రోజు అలవాటు చేసినావు కదా, మీకు ఆడిన మటన్ అంటే అది వేరే ఉంటుందన్నా, మటన్ అంటే అది.
అవు
కానీ వద్దానా నీకు ఎందుకు టెన్షన్?
ఏ చేస్తా చేస్తా.
ఏ వద్దా, ఏ వద్దా, ఏ అన్న అన్న నేను వద్దానే అంటానా, నువ్వు వండి పెట్టాలి.
ఇగో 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 నువ్వు నువ్వు మాట చెప్పేది నువ్వు చెప్పే ఇగో నువ్వు మటన్ అన్నావు కదా, మటనే తెచ్చి వండుతా వండుతా తీసుకున్నా.
అవునన్నా. ఏ వద్దన్నా వద్దన్నా నీకు అన్న వద్దన్నా నువ్వు
ఇగో ఇగో ఒక్క గంట గంట పడుకో, మొబైల్ తీసుకొని నేను గంటలో మటన్ చపాతి.
రెండు అయిపోతాయి.
ఏ మనం మంది ఎట్లుంటుందో నాకు తెలుసు కదా.
తెలుసు. అమ్మో వంటల కాడ నీతో పెట్టుకోద్దు.
మటన్ మటన్ కర్రీ వండేస్తాను.
Thanks అన్న. ఎక్కువ నొప్పి అన్న, ఎక్కువ నొప్పి నొప్పి అవుతుంది వద్దు జరా.
ఇక చూడు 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 చెప్పేది ఇగో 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 సైలెంట్గా ఉండు, నువ్వు పండుకో. నేను ఒక వన్ అవర్ టైమే మొత్తం సామాన్లు తీసుకుని వస్తాను, రప్ప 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 అడిచేస్తా గంటలో, ఓకేనా?
సరే అన్న.
జాగ్రత్త పండుకో పడుకో, నువ్వు పట్టి ఏమొద్దు పడుకో.
జర ఇట్లా ఒక ఒక నిమిషం ఒక నువ్వేం చేయకు ఇక్కడ.
ఓకే ఓకేనా, వచ్చేస్తా.
Twenty minutes later.
Guys ఇప్పుడైతే సామాన్లు అయితే అన్నీ తీసుకుని వచ్చేసాం. టైం కూడా అయిపోయింది, చీకటి అయింది, అయినా పర్లేదు ఒక గంటలో టైం ఇచ్చినాను. శ్యామన్నకి వండేస్తా ఫటాఫట్ అని. అన్నా సాయనా ఓ అయినా శ్యామన్నకి ఇంత ఎవరు బువ్వ పెట్టట్లేదంట, హోటల్ ఫుడ్ తిని తిని పరిశాన్ అవుతుందంట.
నమస్తే అన్నా, కేపన్నా, ఏంది స్పెషల్?
ఆయన కోరిక మటన్ నా చేతి మేక మటన్ అన్నా ఇంకా సామాన్యం అడిగితే ఇచ్చేస్తాం, చేస్తాం, ప్రేమ అంతే.
మటన్. శ్యామన్న
ప్యూర్ ఆయిల్ అనమాట ఇది, కురిడీర్ ఆయిల్ అంటే అంటే ఇది నూరిన ఆయిల్ అనమాట, నువ్వుల ఆయిల్. మొత్తం సెటప్ అయితే పెట్టేసాం. ఎట్లుంది మన సెటప్? మిర్చి సామాన్ ఎక్కువ స్పైసీ కాబట్టి ఎక్కువ మిర్చి వేస్తాం. తొందరగా క్యూర్ అవ్వాలంటే ఎక్కువ మిరపకాయలు తినాలి. కారం కారం ఉంటే మంచిగా అవుతుంది. సరే ఎక్కువ అంటే ఎక్కువ అయిపోతుంది, కొద్దిగా వేసుకో.
నాకు చెప్పన్నా, నాకు నేర్పిస్తా అని చెప్పినావు, నాకు నేర్పిస్తాను నేర్పిస్తలేవు.
నేర్పిస్తా. ఇగో శ్యామన్న శ్యామన్న పొద్దున్న తినలేదు తినలేదు కాబట్టి కొంచెం తొందర చేశాను.
అన్న
సరేనా?
ఓకే ఫైన్.
ఇగో చూడు
అన్న
అన్నా, చపాతీ చేయడం వచ్చా నీకు?
వచ్చాను నాకు.
పిండి పిసికైతే
ఇది మరీ ఘోరమా అన్న, ఇది మరీ ఘోరం
అట్లుంటది మనతోని.
మరి చపాతి పిండి పిసకాలి ఇప్పుడు అన్నకి వన్ అవర్లో
అన్న. వేయడం వచ్చా నా పిండి విసుకడం రాదు నాకు.
పిండి నార్మల్గా అందులో
నువ్వు నేర్పిస్తే నేర్చుకుంటా నేను. నువ్వు నేర్పి నాకు.
సరే నేర్పిస్తాను.
ఏం చేయాలి? పిండి అలా వేయాలా?
పిండి అందులో ఇందులో కాదు, నేను వేస్తాను.
ఎలా వేయాలి? ఇలానా? మళ్ళా
కూర్చో నువ్వు కూర్చో నువ్వు నువ్వు కూర్చో.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
నాకేం చెప్తలేడన్నా. ఏమన్నా పెద్ద బాధ.
సాయనే చెప్తే రాళ్ళతో కొట్టుకున్నట్టుంటుంది వ్యాపారం.
సరే, కారం రెండు స్పూన్లు, రోడ్డు మీద వదిలేసారంట ఎవరో కార్లో తీసుకొచ్చి. పసుపు ఒక స్పూన్, కొద్ది బస్.
అన్నా ఏం వాసన వస్తుందా నా నిజంగా చెప్తున్నా అన్నా.
ఇంకా
ఈ శామన కుక్కలకైనా మాకు ఏమైనా ఉందా లేదా?
అన్న పేషెంట్కి ఇస్తామన్నా,
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
అంటే నేను పేషెంట్ కావాలా ఇప్పుడు?
టమాటా
అన్నా మాడిపోతుందా అన్న, చిన్నగా పెట్టుకో అన్న.
ఏం కాదన్నా, స్ప్రెడ్ చేయాలి. మన వస్తుందా అన్న స్మెల్ ఇప్పుడే మంచిగా వస్తుంది.
అన్నా స్మెల్ అది కాదన్నా, కేపన్నా ఇట్లా కలుపుతుంది చూడు, అది అది కేపన్నా మజాక
మళ్ళా ఘాటుకు వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర,
ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే.
మటను అన్నకి
అన్నా. నల్లి బొక్క నల్లి బొక్క నల్లి బొక్క
మొత్తం తినేసేటట్టు ఉంది నేను అన్నా. మరి నీకు కాదు, శ్యామన్నకి.
నాకే అనుకుంటున్నానా? శ్యామన్నక శ్యామన్న పెట్టాలి, యాక్సిడెంట్ అయింది కదా.
శ్యామన్నకి శ్యామన్నకి యాక్సిడెంట్ ఇది అయింది కదా, దానికోసం బొక్కలు తీసుకొచ్చినాం అనమాట. ఇది మంచిగా అవుతుంది, తొందరగా క్యూర్ అయితే మనకి మంచిది కదన్నా.
ఓకే అవును,
అందుకోసం మటన్, కానీ మంచి మటన్ అన్నమాట,
లేత మటన్ అన్న.
లేత మటన్. కొద్దిగా కొద్దిగా ఇందులో పుదీనా వేస్తాను.
శ్యామన్న లేత ఉన్నాడు కదా అన్న.
వేసేసి డైరెక్ట్ కుక్కర్లో పెట్టేస్తే తొందరగా.
కుక్కర్లో పెడతావు మళ్ళా?
కుక్కర్లో వేసినాం అనుకున్నా, విత్ ఇన్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది, కుక్ అయిపోతుంది.
అవును అవును. అంటే ఫస్ట్ మసాలాలు అన్నీ కలుపుకొని కుక్కర్లో వేసేస్తావు.
సో గాయ్స్, ఇప్పుడైతే మటన్ అయితే తొందరగా అయితే అయిపోగొట్టేసిన. అన్న శ్యామన్న వెయిట్ చేస్తుండ్రు. అన్నా చూడు
అన్నా వెయిట్ చేస్తున్నాను అప్పటి నుంచి, ఎంతసేపు అన్నా? సర్లే జల్దే తెచ్చిన, గంటనో గంటలు తెచ్చిన.
వచ్చేసినా కదా, కూర్చో.
సూపర్ అన్న. ఒక్క నిమిషం అన్న, ఇది ఇప్పేస్తా.
ఏ
ఓనా ఎట్లా తింటావు మరి?
కూర్చో, మంచిగా కూర్చో, ఎన్ని కూర్చో, దా ఎన్ని కూర్చో, దా.
కొంచెం వెనక జరగన్నా. ఉండని ఉండని అది
అది ఉండని, అరే అది ఉండని, అది
ఏం కాదు ఏం కాదు.
అది ఉండని అన్న, ఎందుకు
ఉండని,
ఎట్లా తింటా? నాది పెట్టుకొని ఎట్లా తిందుకు వస్తుంది?
తీస్తున్నావు?
నేను నేను తినిపిస్తా.
అరే నేను తింటానా?
నేను తినిపిస్తానా? నెట్టు తింటావు.
నీకు సేవ చేసేందుకైన మరు జన్మ కోరుకోనా.
ఇప్పుడు ఒక స్పూన్తో తింటాను, తినిపిస్తా కదా చపాతీ ఎట్లా స్పూన్తో తింటావు?
ఏం కాదన్న, ఇక ఎన్ని రోజులు ఇట్లా మళ్ళా
అన్నా పట్టుకో, మొత్తం ఐదు చపాతీలు మొత్తం తినిపిస్తా.
ఐదు తినాలి.
ఐదు చపాతీలు ఏందన్నా?
ఐదు
అవు మళ్ళీ అప్పుడే జర జర నీకు మొన్నవి తినలేవా నా కాదు గ్లూకోజ్ మీద ఉన్నావు.
తినిపిస్తా మొత్తం. పట్టు.
నిజంగా కేపీ అయితే నాకు అంటే నాకు ఏమనిపిస్తుంది తెలుసా, నాకు ఒక అన్నుంటే బాగుండు పెద్దన్న, ఎప్పుడు మా తమ్ముడు నాకు అట్లా
శ్యామన్న యాక్చువల్లీ
అవునా?
నాకు
శ్యామన్న చిన్న మనసు అన్నమాట, ప్యూర్ చిన్న మనసు.
నాకు మంచి చెడు ఇట్లా ఇది ఇది ఇట్లా చెప్పేటందుకు ఒక సొంత అన్న ఉంటే బాగుండు అని ఎప్పుడు అనుకుంటానా. కానీ కేపీ అన్న నాకు ఆ లోటు తీర్చి
నిన్న
ఏ నాకైతే ఆ లోటు ఇచ్చింది అన్న, నువ్వు చెప్తావు కదా నాకు అప్పుడప్పుడు.
నిన్న నిన్న
నిజంగా కేపీ అన్న నిజంగా గాయస్ కేపీ అన్న అయితే మా అందరికి ఒక పెద్దన్న లెక్క. మేము మంచి చెడు
నాకు గొప్ప చెప్పక నా గురించి నువ్వు తిను.
ఏమున్నా సరే ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా ముంగడుండి చూసుకుంటాడు. అది ఇగో ఇప్పుడు చూసినావా ఎంత ప్రేమ ఉంటుంది ఆయనకు.
నా కలి చూసి అమ్మయ్యాడు అన్నయ్య.
నేను చక్కగా తింటలేను అనేసి వచ్చి ఇగో
అందరికీ
అంటే నేను
టీంలో ప్రతి ఒక్కరు తిన్నారా లేదా అని అడిగేటోళ్ళు అంటే కేపన్ననే.
మటన్ వండి నాకు ఇష్టమైన మటన్ వండి ఇగో మళ్ళీ ఆయన చేతితో తినిపిస్తుంది. ఇంకెంతగానో ఎక్కువ ఏం అదృష్టం కావాలి చాలన్నా.
నీకు మటన్ అంటే ఇష్టం కదన్నా, మటన్ ఇష్టం. అప్పుడు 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 తోట
అన్నా నీ మటన్ కాదన్నా, నీ ప్రేమతో కడుపు నిండిపోయింది నాకు.
అయ్యా కడుపు నిండు కాదు, ఐదు రొట్టెలు తినాలి నువ్వు.
తినాలి, తినేస్తాడు తినేస్తాడు
నువ్వు అన్నా తినడంటుండు.
అప్పటికి తిన్నాను అప్పుడు మొత్తం ఒక మేకను తింటోళ్ళము.
తిన్నానా తినేస్తావు. ఇప్పుడు కొంచెం ఏం కాదు, కొద్దిగా గీర గట్టిగా వేస్తా నీకు.
ఓ నాలుగు రోజులు టైం పడుతుంది అన్న.
అంటే అదొక అదొక అంటే మా మా బాండింగ్ ఎలా ఉంటుంది అంటే ఆ ఫీల్ వేరే ఉంటుంది అనమాట.
ఒకరికొకరని నమ్మి నడిచిన స్నేహమే.
మేము మేము నార్మల్ టైంలో కూడా ఇట్లనే కూర్చొని మా టీం అందరం మా టీం అందరం ఇలా నార్మల్ కూర్చొని తినిపించుకుంటాం.
మస్తు నేను కేపన్నతో
స్టార్టింగ్లో నాకు ఏంద్రా బాబు మీరు ఎలా తినిపిస్తున్నారు, మీకు లేవా, మీరు తినిపించుకోలేరా అని అనుకుంటుండే. కానీ ఆ ప్రేమ వేరే. నిజం చెప్పాలంటే మా పరిశ్రమ టీంలో ఆ ప్రేమ అనేది మా గర్ల్స్ బాయ్స్ అనేది ఏమి ఉండవు, అందరూ కలిసి ఉంటాము,
నెక్స్ట్ లెవెల్ అది
అందరం ఒక
కలిసి
కలిసి ఉంటాము, కలిసి తింటాము, కలిసి అన్నీ.
ఫ్యామిలీ బై ఇదేమో మేము ఒక ఇంట్లో పుట్టకపోయినా ఒక ఇంట్లోకి వెళ్ళి రాకపోయినా కూడా మేము అందరం ఒక ఇంట్లో లెక్క ఉంటాం. మా ప్రేమ మా ఎవరికి ఏమైనా కూడా ఇగో ఇప్పుడు చూసిరు కదా నాకు ఇట్లా ఇంత పెద్ద దెబ్బ తాకింది, సొంత ఇంట్లో కూడా ఇట్లా చూసుకుంటారో చూసుకోరో కానీ ప్రతి ఒక్కరు వచ్చి మాట్లాడి అన్న ఎట్లా అన్నా ఏందన్నా అన్న ఓకేనా అన్న అనేసి ప్రతి ఒక్కరు పేరు పేరున చెప్తున్నాను గాయస్. నిజంగా ఇట్లాంటి ప్రేమ ఈ ప్రేమ గురించి అన్న ఒకసారి ఇట్లా దెబ్బ తాకించుకోవచ్చేమో అనిపించింది. సో నిజం కూడా చాలా దూరం నుంచి చాలా మంది ఫ్రూట్స్ అవి ఇవి తీసుకొని వస్తారు. గాయస్ మీ ప్రేమ చాలు నాకు అంతే. నాకు ఒక మెసేజ్ పెట్టినా చాలు, ఇంత దూరం వచ్చి నాకు నాకే మంచిగా అనిపిస్తుంది. ఎక్కడికెక్కడికో వచ్చి ఇక్కడికి వచ్చి అన్న లేడీస్ కూడా వస్తున్నారు అన్న నిజంగా.
ఆ ప్రేమ అట్లా ఇచ్చినావన్నా నువ్వు. ఆ ప్రేమ ఎవరు లేడీస్ అంటే ఎవరు?
మార్నింగ్ వచ్చిర్రు, అంటే ఇట్లా పెద్దోళ్ళు అక్క వాళ్ళు వచ్చారు, పెద్దోళ్ళు వచ్చి పలకరిద్దాం అనేసి వచ్చారు.
అక్క వాళ్ళు ఇట్లా వచ్చారు పెద్దలు.
బట్ నేను అదే టైంకి పట్టి కట్టించుకోనికే మమ్మీతో పోయినా.
మళ్ళీ లేడీస్ అయినా మళ్ళీ అమ్మ పొరక పట్టుకుంటుంది మళ్ళా చెప్పు, మళ్ళా అక్క వాళ్ళు వచ్చినా చెప్పు.
లేదు లేదు, ఏ మనది మనది అట్లా ఏముండదు అన్న.
అక్క వాళ్ళు వచ్చి
సో గాయ్స్, ఇంకో ఇట్లుంటాయి మా ప్రేమలు.
అంతే.
నిజంగా అదృష్టం ఉండాలి ఇట్లా ఒక ఈ టీంలోకి ఇట్లా వచ్చి ఇట్లా ఉండాలంటే.
అంటే చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట.
అది కేవలం ఆల వల్లనే అయిందన్న. ఇట్లా మనం కలిసి ఉండడు కేవలం ఆల వల్లనే
ఆ, ఉమ్, ఇదంతా మీ ప్రేమనే. మీరు మా ముంగడు ఉండరేమో కానీ నేను మేము కూడా మీతో ఉన్నట్టే అంతే.
అన్న ప్రేమ ఇచ్చింది ఎవరన్నా?
అన్న.
అన్న
బిగ్ బాస్
ఉమ్, ఆ- ఉమ్,
ఇమ్రాన్ అన్న. ఇమ్రాన్ అన్నకి మీరందరూ ప్రేమ ఇచ్చారు, ఇమ్రాన్ అన్న మాకు ప్రేమ ఇచ్చింది,
ఉమ్.
అంతే.
మేము మీతో ఉన్నాం.
ఈ రోజులలో ఒక్కింట్లోనే ఒక కాడ కలిసి ఉండి కూర్చొని తిని టైం దొరకలేదు. అట్లాంటిది మేము మా అదృష్టం ఏందో కానీ రోజు మేము కూర్చొని తింటాము, ఉన్న దాంట్లో అడ్జస్ట్ చేసుకుంటాము. ఎవరు తెచ్చింది ఎవరిది ఉన్నా కూడా ప్రేమతో పంచుకొని తింటాం భయ్. ఈ ఇంత ఇదంతా ఒక ఎత్తు అయితే మా కేపైన అయితే మాకు ఎప్పుడు కడుపు నిండా వండి పెడతాడు. ఏడున్నా మేము ఏం చేస్తున్నా ఆయన పడ్డ కష్టం ఎవరు పడరు. వీడియోలకు వీడియోలు చేస్తాడు, సామాన్లకు సామాన్లు చేస్తాడు, వంట వంట వండుతాడు. మళ్ళీ ఆ, ఏమన్నా ఆడ అవసరం పడ్డా కూడా ఆ, ఏదున్నా ఆయనే చూసుకుంటాడు దగ్గరుండి. ఆ, ఆయనకున్నంత ఓపిక అసలు నేను అదే చెప్తా, అన్న నీకు ఇంత ఓపిక ఎక్కడికి వస్తుంది, నువ్వు ఆర్మీలో చేసినావు కాబట్టి నీకు ఇంత ఓపిక ఉంటుందా?
ఓపిక ఓపిక చాలా ఓపిక అన్నకైతే.
నేనైతే షాక్ అవుతా ఆయన పడే కష్టం చూసి. నిజంగా హ్యాట్స్ ఆఫ్. ఆర్మీ అంటే ఆర్మీ అనిపించుకుంటావు అన్న
అన్న అన్న నాకు
Thank you అన్న.
నువ్వు అంతే.
తెలిసి వదినే రెస్ట్ తీసుకుంటాడు అనుకుంటా నీ పని చూసి.
అదే ఆడికి పోతే ఏం చేయడు,
చేస్తుంది ఆమె కూడా చేస్తుంది.
చేస్తుందా
ఆడికి పోతే వదిలేనే మొత్తం.
ఓ ఆమె కూడా ఆమె కూడా మార్నింగ్ ఫైవ్ కల్లా లేచిపోతుంది,
అన్న?
ఆడ ఈయన చేస్తా అన్నా కూడా మా వదిన అసలు ఈయనతో ఒక పని ముట్టనేది.
అలవాటు అయిపోయింది అట్లా.
ఎందుకంటే అన్ని అన్ననే చేస్తాడు అన్న. ధనా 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 పొద్దున్నే లేస్తాడు
ఆమె ఆయన ఆమె అసలు ఈయన ఈయన లోపల సగమే మా వదిన చెప్పొద్దు.
అంతే.
చేస్తుంది ఆమె కూడా బాగా బాగానే చేస్తుంది. బస్ అది చాలు.
సో గైస్, ఇప్పటికైతే నేను సెట్ అయిపోయినా. ఇంకొక మూడు నాలుగు రోజులలో లేచి తిరుగుతా, ఎవరు ఏం టెన్షన్ తీసుకోండి. Thank you, thank you so much. మా KP అన్నకైతే మంచి సపోర్ట్ చేయండి, ఆయన చాలా
Thank you, thank you guys. మీరందరూ మీరందరూ
శ్యామన్న చెప్పారు.
కైండ్ హార్టెడ్.
శ్యామన్న గురించి అయితే వాళ్ళైతే బ్రెడ్ చేసిరో మన కేపీ అన్నకి బి ఒక్క కామెంట్ చేయండి అంతే.
మనస్ఫూర్తిగా చెప్తున్నా, మా కేపీ అన్నకైతే హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఉండాలి అంతే.
రైట్, కేపీ అన్న గుణం
Thank you, thank you.
thank you, thank you అన్న శ్యామన్న.
next level.
ఓకే గాయస్, ఇట్లనే పెడుతుంటే తినదు శ్యామన్న. ఇవన్నీ తినిపించేసి మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ రెసిపీలో శ్యామన్నకి ఇష్టం వచ్చిన ఫుడ్ వండేసి ఇస్తాం, అప్పుడు కలుద్దాం.
Sure sure.
Thank you.